Welcome to NAMITHA NEWS. ఆత్మకూరు జిల్లా ఆసుపత్రిలో వైద్యాధికారులతో సమీక్షించిన ఆర్.డి.ఓ పావని. ఆత్మకూరు జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్య అధికారులతో సమీక్షించిన నిర్వహించిన ఆర్.డి.ఓ పావని. ఈ సమీక్షలో జిల్లా ఆసుపత్రిలో జరుగుతున్న ప్రసవాల విధానం, రోగుల సంఖ్య, వివరాల నమోదు లాంటి పలు అంశాలపై ఆరా, సీజనల్ వ్యాధుల పట్ల ప్రజలకు అవగాహన కల్పిస్తూ వైద్యులు అప్రమత్తంగా ఉండాలని, అందుబాటులో ఉన్న మందులు, ఇంకా అవసరమయ్యే మందుల వివరాలు తదితర అంశాలపై చర్చించిన ఆర్డీఓ రోగులకు అందుబాటులో ఉంటూ మెరుగైన వైద్యం అందించాలని సూచించారు.
నెక్స్ట్ రీసెంట్ వాళ్ళు వచ్చారండి డాక్టర్స్.
వాళ్ళు కూడా కొంచెం పిలిపిస్తే మంచిది. ఎందుకంటే మనం ముఖ్యంగా
మనకన్ని రెఫరెన్స్ వాళ్ళు అక్కడ ఉండే సిజేరియన్ కేసులు కానీ బ్రీచ్లు కానీ అన్నీ మనకే వస్తాయి. 25% అంటే 25.8%.
ప్రాసెస్ ఒకసారి బ్రీఫ్ చేయండి.
యాక్చువల్లీ ఆధార్ కార్డు లేదంటే ఫోన్ నెంబర్ అండి వాళ్ళకి. ఆధార్ అడ్రస్ ప్రూఫ్ అంతా వస్తుంది. ఫోన్ నెంబర్ ఏంటంటే మోస్ట్ ఆఫ్ the ఇప్పుడు
అనుకోండి వస్తుంది. స్టాఫ్ స్కేర్సిటీ ఉంది, అది కాకుండా
వాళ్ళు చెప్పేది అదే.
ఎస్పెషల్లీ గవర్నమెంట్ స్కూల్స్కి వీక్లీ వన్స్ ఒక్కొక్క స్కూల్ని అలా తీసుకొని, మీరేనా అండి డాక్టర్స్? మీ ఇద్దరు
That is a program what are the programs they are doing.
చేశారు.
వెళ్తున్నాం మేడం.
మీ ప్రోగ్రామ్స్ చెప్పండి డాక్టర్.
మణిపాల్ దగ్గర కూడా అపాయింట్మెంట్ తీసుకున్నాం. నేను ఫ్రైడే రమ్మన్నారు.
అంటే నవోదయ స్కూల్.
నవోదయ ఫ్రైడే రమ్మన్నారు.
కాలేజెస్ వాటికి కూడా రెండు బెటర్.
మా వల్ల కాదు కాబట్టి మీరు పేరెంట్స్తో మాట్లాడు, నేను చేయగలను కానీ చేశాను, ఇంతకన్నా మా వల్ల కాదు. ఒకసారి.
మన ఆత్మకూరు డివిజన్లో ఇప్పటి వరకు స్కూల్స్ ఎస్పెషల్లీ 10th class అమ్మాయిలు ఇద్దరు హ్యాండిల్ చేసుకోవడం జరిగింది. ఒకటి అనంత్ సాగర్ రీసెంట్గా. సో ఈరోజు ఆత్మకూరు పరిధిలో ఉన్న డిస్ట్రిక్ట్ హాస్పిటల్లో రివ్యూ మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది. ఇక్కడ హాస్పిటల్ సంబంధించి మనకి సిజేరియన్స్ అలాగే నార్మల్ డెలివరీస్ ఎలా ఉన్నాయో ఒకసారి పరిశీలించడం జరిగింది. అలాగే అబా యాప్ ఎలా యూజ్ చేయాలి, దీనిలో ఆశా వర్కర్స్ని, ఏఎన్ఎంస్ని ఎలాగ యూటిలైజ్ చేసుకోవాలి, అది కూడా ఒకసారి డాక్టర్స్తో డిస్కస్ చేయడం జరిగింది. అలాగే బ్లడ్ డీటెయిల్స్, స్కూల్స్ పిల్లల్లో ఉన్న డిప్రెషన్ని పోగొట్టడానికి సైకాలజీ డాక్టర్స్తో ఒక అవేర్నెస్ క్రియేట్ చేయడానికి షెడ్యూల్ను ప్లాన్ చేయడం జరిగిందండి. Thank you.